దేవుడు అన్యాయము చేయుట అసంభవం అని యోబు గ్రంథములో మనం చూస్తాం. దేవుడు అందరికీ మంచివాడు, ఆయన కన్నా మంచివాడు ఎవ్వరనూ లేరు. ఆయనే తన ప్రియ కుమారుడైన యేసును మన కొరకు పంపించాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఆ కింద వచనాలు మనం చదువుతూ రాగలిగితే ఎలా ఉన్నామంటే అక్కడ ఆ సందర్భంలో తెలియచేస్తాడు, మనం ఇంకనూ బలహీనులమై ఉండగా, ఇంకనూ భక్తిహీనులమై ఉండగా, ఇంకనూ పాపులమై ఉండగా, ఇంకనూ శత్రువులమై ఉండగా దేవుడు తన ప్రేమను మన పట్ల వెల్లడిపరిచాడని. అవును నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన విరోధైతే తన ప్రియ కుమారుడైన యేసుని భూమి మీదకు పంపించేటువంటి వాడు కాదు. మనం ఇంకా పాపులమై ఉండగా తన ప్రేమను మన పట్ల కుమ్మరించాడు. కాబట్టి ఆయన అందరికీ ఉపకారి, మంచివాడు. నిన్ను నన్ను నరకాగ్ని నుండి తప్ప